నేషనల్ స్థాయిలో తనకంటూ ఒక గుర్తింపు ఉండాలని రాచకొండ రన్నర్స్ ఆధ్వర్యంలో కోచింగ్ తీసుకుని యాభై సంవత్సరాల వయసులో మల్లేశం గోల్డ్ మెడల్ సాధించడం చాలా ఆనందదాయకమని రాచకొండ రన్నర్ అధ్యక్షులు బండారు ప్రభాకర్ అన్నారు. రాచకొండ రన్నర్స్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించి మొదటి స్థానంలో నిలిచిన మల్లేశానికి చెంగిచెర్ల శాంతివనం పార్క్ లో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు ప్రభాకర్ మాట్లాడుతూ మే ఇరవై మూడున పాన్ ఇండియా మాస్టర్ అథ్లెట్ నిర్వహించిన నాలుగు వందల మీటర్ల పరుగు పందెంలో జాతీయ స్థాయిలో మొదటి స్థానంలో నిలవడం చాలా గర్వకారణమన్నారు. యాభై సంవత్సరాల వయసులో తన వృత్తిని కొనసాగిస్తూ ప్రతిరోజు వ్యాయామానికి సమయం కేటాయిస్తూ జాతీయ స్థాయిలో తనకంటూ ఒక గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో కఠోర శ్రమతో మల్లేశం ఈ గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. రాచకొండ రన్నర్స్ లో చిన్నపిల్లల దగ్గర నుండి పెద్ద వయసు ఉన్న ప్రతి ఒక్కరికి, అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఎస్ఐ కానిస్టేబుల్ అలాగే ఆర్మీ నేవీ వారికి రూపాయి తీసుకోకుండా ఫిట్నెస్ శిక్షణ ఇస్తామని తెలిపారు. ఆరోగ్యమే మహాభాగ్యం అనే ఉద్దేశంతో ఈస్ట్ హైదరాబాద్ లో అందరూ ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరూ రోజు విధిగా వ్యాయామం చేయాలని కోరారు. ఈ కార్యక్రమం రాచకొండ రన్నర్స్ ఆర్గనైజర్స్ కట్టా శేఖర్, బుర్రా శంకర్ గౌడ్ పాల్గొన్నారు.
మధు ఇటు సైడ్ రా.
జీ పెడుతున్నావు పక్క ఆడను జీ.
మనోడు.
చాలు.
కంగ్రాట్స్ అన్న.
పాన్ ఇండియా రన్నర్స్లో వచ్చిన
ఫోర్ ఫైవ్ అంత పైకి అవసరం లేదు సార్, అంతే రావాలి. రిలాక్స్. అందరూ అందరూ ఆలోచించాలి, అందరూ ఇమాజిన్ చేసుకోవాలి ఫేస్లు. ప్రతిరోజు చేయాలి sir. Mother father compulsory, family members కూడా కంపల్సరీ. సార్ ఇట్లా పట్టండి. లోపలికి వెళ్ళి దాన్ని అన్ని టెస్టులు చేపిస్తారంట.
మల్లేష్ భాయ్.
You achieved gold medal. పెద్దోళ్ళు గారి.
ఏమాత్రం డిస్టర్బెన్స్ ఉన్నా వాళ్ళ ఫేస్ ఇమాజిన్ కావాలి. నేను చెప్పేంత వరకు కళ్ళు తెరవద్దు. Second twenty third pan India master athlete మీట్లో, గేమ్స్ మీట్లో రాచకొండ రన్నర్స్ రన్నర్స్ నుంచి మల్లేశం సార్ గారు పాల్గొనడం జరిగింది. అందులో ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది మొదటి స్థానంలో. అంటే ఇండియా నేషనల్ లెవెల్లో మొదటి స్థానము. మంచి టైమింగ్స్ తోటి అది పూర్తి చేయడం జరిగింది. ఈ రోజుల్లో ఒక ఫిఫ్టీ ఇయర్స్లో అతను డ్యూటీ చేసుకుంటూ, అతను ఇంటి పనులు చేసుకుంటూ, డైలీ గ్రౌండ్కు టూ అవర్స్ కేటాయించి కఠోర శ్రమతో చేసి ఒక ఏదైనా ఒకటి సాధించాలనే ఉద్దేశంతో నేషనల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో ఏదో ఒక మెడల్ సాధించాలనే ఉద్దేశం, నాకంటూ ఒక స్థానం ఉండాలి, నేను చేయాలనే ఉద్దేశంతో సారు ఎప్పుడు ప్రతిరోజు కంటిన్యూ వచ్చి ఈ రాచకొండ రన్నర్స్లో కోచింగ్ తీసుకోవడం జరుగుతుంది. ఈ ఈ రాచకొండ రన్నర్స్లో చిన్న పిల్లల నుంచి పెద్ద వయసు వరకు అందరికీ ఫిట్నెస్ ట్రైనింగ్ ఇస్తాము. ప్రతి ఒక్కరు ఆరోగ్యం ఆరోగ్యమే మహాభాగ్యం అనే ఉద్దేశంతో అందరికీ ఈస్ట్ హైదరాబాద్లో ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ శాంతివనం పార్కులో మనము ప్రతిరోజు స్పోర్ట్స్ మీట్ భాగంగా ఫిట్నెస్ ఇస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది యూటిలైజ్ చేసుకోవాలి. మన సారే ఆదర్శము. ఇంతకుముందు నేషనల్లో కూడా ముగ్గురు మెడల్స్ సాధించడం జరిగింది రాచకొండ రన్నర్స్లో. ప్రతి నెల మేము ప్రతి నెల లాస్ట్ సండే మేము మారథాన్ రన్ కూడా కండక్ట్ చేస్తుంటాము. ఎవరైనా పాల్గొనవచ్చు. ఇందులో ఫ్రీ కాస్ట్, ఎవరికి డబ్బులు తీసుకోవడం ఉండదు. స్వచ్ఛందంగా మేము అందరికీ ఫిట్నెస్ ఇస్తాము. కాబట్టి ఆరోగ్యం మంచిగా ఉండాలనే ఉద్దేశంతో అందరికీ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది యూటిలైజ్ చేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుతున్నాము. ఈ సందర్భంగా మల్లేష్ సార్కు గోల్డ్ మెడల్ సాధించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు మల్లేష్. నేను ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్లో జాబ్ చేస్తుంటాను. నేను అంటే మన ఫ్యామిలీని చూసుకుంటూ రెగ్యులర్గా మార్నింగు గ్రౌండ్కి వచ్చుకుంటూ గట్టిగా సార్ చెప్పినట్టుగా, ప్రభాకర్ సార్ చెప్పినట్టుగా మేము ఫాలో అవ్వకుంటూ వర్కౌట్ చేసుకుంటూ కష్టపడి ఏజ్తో సంబంధం లేకుండా పిల్లల కాంచెని పెద్ద నుంచి ప్రాక్టీస్ చేసుకుంటూ పిల్లలతో సహా మేము కాంపిటీషన్ ఇచ్చుకుంటూ మేము మంత్లీ ఎండింగ్లో కూడా మారథాన్ రన్నింగ్లో పార్టిసిపేట్ చేసుకుంటూ ఇండియన్ నేషనల్ మీట్లో పార్టిసిపేట్ చేసేసి గోల్డ్ మెడల్ సాధించిన నేను ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో. నాకు సహకరించి నాకు ఎంకరేజ్మెంట్ చేసింది, నాకు మొత్తం ఇంప్రెషన్ మొత్తం ప్రభాకర్ సారు. నాకు నా మిత్రులు కూడా సహకరించినందుకు, కోఆపరేషన్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు సార్. Thank you.